హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ఈస్ట్ ఫేసింగ్ Individual house సేల్కి వచ్చిందండి. Vizianagaram ఆర్అండ్బి జంక్షన్కి అతి దగ్గరలో ఉడా కాలనీ ఏరియాలో ఈ Individual house అవైలబుల్. కంప్లీట్గా రెండు వందల మూడు గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఈ Individual house అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ ద్వారా ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్లో టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ Individual house అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా రెండు వందల మూడు గజాల్లో చాలా మంచిగా ఈ Individual house అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా మంచిగా టేక్వుడ్ డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. అలాగే ఈస్ట్ ఫేసింగ్ కావటం వల్ల ఈశాన్య మూల పూజా రూమ్ అయితే మంచిగా డిజైన్ చేశారండి. కంప్లీట్గా మీకు టెన్ ఇయర్స్ ఓల్డ్ కావటం వల్ల ఈ విధంగా డిజైన్ చేయడం జరిగిందండి. అలాగే సీలింగ్స్ గట్టా చాలా మంచిగా ఉన్నాయండి. కండిషన్ అయితే చాలా చాలా బాగుంది. హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా ఎంట్రన్స్ డోర్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారండి. ఇదండి కంప్లీట్గా మీకు ఎంట్రన్స్లో హాల్ అన్నమాట. ఒక చిన్న హాల్ ఇచ్చారు. రైట్ సైడ్లో పూజా రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి కంప్లీట్గాను. ఇదండి సీలింగ్ అయితే చాలా మంచిగా బాగున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు డైనింగ్ విత్ హాల్ అండి. డైనింగ్ విత్ హాల్ వచ్చేసరికి చాలా చాలా బిగ్ సైజ్ అన్నమాట. చాలా పెద్దదండి. రెండు వందల మూడు గజాలు అంటే చాలా పెద్దది. ఈ ప్లాట్ సైజ్ వచ్చేసరికి ఇరవై ఐదు ఇంటూ డెబ్బై మూడు అండి కంప్లీట్గాను. విడ్త్ వచ్చేసరికి ఇరవై ఐదు, లెంత్ వచ్చేసరికి డెబ్బై మూడు అండి. ఈ డెబ్బై మూడు కంప్లీట్గా మీకు రెండు వందల మూడు గజాల్లో చాలా మంచిగా ఈ Individual house అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే ప్రజెంట్ వచ్చేసరికి ఈ హౌస్ మీద ఎల్ఐసి లోన్ అయితే అవైలబుల్ ఉందండి. అన్ని బ్యాంకు లోన్ కూడా వస్తుంది అని ఓనర్స్ చెప్తున్నారు. చాలా మంచిగా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సీలింగ్స్ గట్టా చాలా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా హాల్ కమ్ డైనింగ్ అన్నమాట. హాల్ అయితే చాలా బాగుందండి. చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మీకు డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్లో కూడా ఫ్రిడ్జ్ గట్టా చాలా పెద్దదైతే పెట్టుకున్నారు వీళ్ళు. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి ఆగ్నేయం మూల కిచెన్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. ఈ హౌస్కి వుడ్ వర్క్ అయితే లేదండి కంప్లీట్గాను. మీకు వుడ్ వర్క్ అయితే చేసుకోవాలి. హౌస్ కండిషన్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉందండి. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇదండి కంప్లీట్గా మీకు కిచెన్ ఏరియా అన్నమాట. వుడ్ వర్క్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి ఈ హౌస్కి. కిచెన్ ఏరియా అయితే చాలా బాగుంది కంప్లీట్గాను. చాలా బిగ్ సైజ్ అన్నమాట కిచెన్ కూడాను. ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా అండి.
కంప్లీట్‌గా హాల్ ఏరియా అయితే చాలా చాలా బాగుందండి. ఎంత పెద్ద టీవీ పెట్టుకున్నా దూరం నుండి అయితే చూసుకోవచ్చు. చాలా చక్కగా ఉంటుంది. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ అన్నమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. చాలా బాగుందండి. ఓల్డ్ టైప్ అయినా చాలా పెద్ద సైజ్ అన్నమాట. బెడ్రూమ్ వచ్చేసరికి కంప్లీట్గా సీలింగ్స్ కూడా చాలా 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 బాగున్నాయండి. ఈ బెడ్రూమ్కి అయితే మాత్రం వుడ్ వర్క్ అయితే చేయటం జరిగిందండి కంప్లీట్గాను. ఇదండి కంప్లీట్గా మీకు ఒక బెడ్రూమ్కి అయితే కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే ఓల్డ్ టైప్లో చేసుకున్నారు. చాలా బాగుందండి. పెయింటింగ్స్ గట్టా చాలా మంచిగా ఉన్నాయి. పెయింటింగ్స్ అయితే చేసుకో అవసరం లేదండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు కంప్లీట్గాను. ఇది ప్రజెంట్ వచ్చేసరికి వీళ్ళు మాస్టర్ బెడ్ బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకుంటున్నారు. కంప్లీట్గా ఏసీ కూడా పెట్టుకున్నారు దీనికి. ఇదండి మాస్టర్ బెడ్రూమ్ కింద అయితే చిల్డ్రన్ బెడ్రూమ్ని యూజ్ చేసుకుంటున్నారనమాట. వాష్రూమ్ కూడా చాలా చాలా పెద్దదండి. చాలా బాగుంది. ఈ వాష్రూమ్లోనే కంప్లీట్గా వాషింగ్ మిషన్ అయితే వీళ్ళు పెట్టుకున్నారనమాట. కంప్లీట్గా ఈ హౌస్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక రెండు బెడ్రూమ్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ రెండు వందల మూడు గజాల్లో మూడు బెడ్రూమ్లతో ఈ హౌస్ అయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ప్రజెంట్ ఇది వచ్చేసరికి ఇంకో బెడ్రూమ్ అన్నమాట. మీకు డైనింగ్ హాల్లో కొద్దిగా వుడ్ వర్క్ అయితే చేసుకున్నారండి. అన్ని టేక్ వుడ్ డోర్లు అనమాట కంప్లీట్గాను. చాలా మంచిగా పెయింటింగ్స్ గట్రా వేసుకున్నారు. ఒక బెడ్రూమ్ నుంచి ఇంకో బెడ్రూమ్లోకి వెళ్ళడానికి అయితే వే ఉందండి కంప్లీట్గాను. ఇదండి, ఇది ఒక బెడ్రూమ్ అనమాట కంప్లీట్గాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు. సీలింగ్స్ గట్రా అయితే చాలా చాలా బాగున్నాయండి. పెయింటింగ్స్ కూడా చాలా చక్కగా వేసుకున్నారు. లేటెస్ట్గా వేశారండి పెయింటింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. పెయింటింగ్స్ వేసుకోవాల అవసరం లేదు. మీకు Vizianagaram are and B జంక్షన్కి చాలా చాలా దగ్గరండి ఈ హౌస్ వచ్చేసరికి. వుడా కాలనీ దగ్గరలో వస్తుంది ఈ హౌస్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ అనమాట. స్టార్టింగ్లో ఏదైతే చూపించానో ప్రజెంట్ వీళ్ళు అది మాస్టర్ బెడ్రూమ్ కింద యూజ్ చేసుకుంటున్నారండి. యాక్చువల్లీ ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి కంప్లీట్గాను. ఒక బెడ్రూమ్లో అయితే వుడ్ వర్క్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి డైనింగ్ హాల్ దగ్గర కొద్దిగా వుడ్ వర్క్ చేసుకున్నారు. మిగతా ఎక్కడ కూడా వుడ్ వర్క్ అయితే లేదండి. కంప్లీట్గా రెండు వందల మూడు గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో టెన్ ఇయర్స్ బిఫోర్ ఈ హౌస్ అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈ హౌస్ ప్రైజ్ వచ్చేసరికి తొంభై లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. ఈ ఏరియాలో గజం రేట్ వచ్చేసరికి ముప్పై నుంచి ముప్పై రెండు వేలు నడుస్తుందండి ఫర్ స్క్వేర్ యార్డు. మీకు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చండి. ప్రజెంట్ రెండు వందల మూడు గజాలు ఇంటూ ముప్పై నుంచి ముప్పై రెండు వేలు అంటే మీకు ల్యాండ్ కాస్టే దగ్గర దగ్గర అరవై లక్షలు దాటుతుందండి. అలాగే ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి నైంటీ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. హౌస్ కండిషన్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉందండి. చాలా బాగా వీళ్ళైతే ప్లాంటేషన్ గట్రా చేసుకున్నారు. మొక్కలు గట్రా అయితే చాలా మంచిగా పెంచుకుంటున్నారన్నమాట. అమౌంట్ అవసరమని ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారండి. హౌస్ కండిషన్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి. ఈ హౌస్ కోసం కంపల్సరీ ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నాకు డైరెక్ట్గా ఫోన్ చేసి విజిట్ చేయండి. చాలా చాలా బాగుందండి హౌస్ అయితే మాత్రం హ్యాపీగా తీసుకోవచ్చు. హౌస్ కండిషన్ కండిషన్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉంది. మెయిన్ రోడ్డుకు మూడో బిట్ అనమాట కంప్లీట్గాను. ఇదండి కంప్లీట్గా మీకు రెండు వందల మూడు గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఈ హౌస్ అయితే మన మన ఛానల్ ద్వారా ఇది సేల్కి వచ్చిందనమాట. ప్రైస్ వచ్చేసరికి తొంభై లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ హౌస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.